లోకజ్ఞానం లోకజ్ఞానం అంటే సాధారణంగా ప్రపంచజ్ఞానం, ప్రజలతో, సమాజంతో ఎలా వ్యవహరించాలో తెలిసిన జ్ఞానం అని అర్థం. ఇది పుస్తకాలలో నేర్చుకునే విద్య కాదు, అనుభవం, అవగాహన మరియు మనుషుల ప్రవర్తన గమనించడం ద్వారా ఏర్పడే తెలివి. లోకజ్ఞానానికి వివరణ. లోకం అంటే సమాజం లేదా ప్రపంచం. జ్ఞానం అంటే పరిజ్ఞానం లేదా అవగాహన. అంటే లోకజ్ఞానం సమానము ప్రపంచ వ్యవహారాలపై అవగాహన. లోకజ్ఞానం ఉన్నవారికి ఉండే లక్షణాలు: సమయోచితంగా స్పందించడం, ఎప్పుడు ఏమి చెప్పాలి, ఎప్పుడు నిశ్శబ్దంగా ఉండాలో తెలుసుకోవడం, ప్రజల మనస్తత్వం అర్థం చేసుకోవడం, ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలో గ్రహించడం, అనుభవం ద్వారా నేర్చుకోవడం, తప్పులు జరిగితే వాటి నుండి పాఠం నేర్చుకోవడం, చాకచక్యంగా వ్యవహరించడం, వాస్తవ ప్రపంచ సమస్యలను తెలివిగా పరిష్కరించడం, భావప్రాప్తి, ఇంపతి, ఇతరుల పరిస్థితిని అర్థం చేసుకుని స్పందించడం. ఉదాహరణ: ఒక గ్రామంలో రామయ్య అనే రైతు ఉన్నాడు. చదువు తక్కువ కానీ లోకజ్ఞానం ఎక్కువ. గ్రామంలో వివాదం వస్తే అందరూ రామయ్య అభిప్రాయం అడిగేవారు, ఎందుకంటే అతను సమయాన్ని, మనుషుల స్వభావాన్ని బట్టి మాట్లాడేవాడు. అదే లోకజ్ఞానం.